KTV RK News కి స్వాగతం. రాజ్యాంగ విరుద్ధం రాష్ట్ర ప్రభుత్వం ఆమోదించిన ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ బిల్లును వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తూ బహుజన సమాజ్ పార్టీ బీఎస్పీ ఆధ్వర్యంలో సోమవారం బొమ్మూరు కలెక్టర్ కార్యాలయం ఎదుట నిరసన ప్రదర్శన, ధర్నా నిర్వహించారు. బీఎస్పీ తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షుడు పట్నాల విజయకుమార్ ఆధ్వర్యంలో ఈ నిరసన జరిగింది. వర్గీకరణ బిల్లు నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని, దేశమంతా కుల గణన జరపాలని, ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు పెంచాలని, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం బ్యాక్లాగ్ పోస్టులు వెంటనే భర్తీ చేయాలని వారంతా నినాదాలు చేశారు. ఈ సందర్భంగా బీఎస్పీ జిల్లా అధ్యక్షుడు పట్నాల విజయకుమార్ మాట్లాడుతూ ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణకు కుల వివక్షను ప్రతిపాదికగా తీసుకోవాలి తప్ప ఆర్థిక అంశాలను కాదని అన్నారు. ఎస్సీ కులాల్లో అంతరాలకు స్వాతంత్ర అనంతరం పరిపాలించిన ప్రభుత్వాలే కారణమని, ఆయా ప్రభుత్వాలు రిజర్వేషన్ల కోటా సక్రమంగా పూర్తి చేయలేదని మండిపడ్డారు. ఎస్సీల విద్యాభివృద్ధికి ప్రభుత్వాలు ఎటువంటి చర్యలు చేపట్టకపోవడం కూడా ఎస్సీల అంతరాలు పెరగడానికి కారణమని విమర్శించారు. ప్రధాని నరేంద్ర మోడీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వర్గీకరణ ద్వారా ఎస్సీ కులాల్లో వైషమ్యాలు పెంచి తమలో తాము కలహించుకునేలా చేసి శాశ్వతంగా రిజర్వేషన్లు అంతం చేయడమే వర్గీకరణ ఉద్దేశమని బీఎస్పీ భావిస్తోందని పట్నాల విజయకుమార్ అన్నారు. నల్లజర్ల మండలం దూబచర్ల గ్రామంలో రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి చెప్పులు దండవేసిన దోషులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. నక్క వెంకటరత్నరాజు మాట్లాడుతూ సుప్రీంకోర్టు తీర్పును సాకుగా చూపి మోడీ, చంద్రబాబు ఒక కులానికి మద్దతుగా వర్గీకరణ చేయడం సమంజసం కాదన్నారు. 33% ఉన్న మాదిగల కోసం 68% ఉన్న మాలలకు నష్టం కలిగించవద్దని కోరారు. ధర్నా కార్యక్రమంలో చిర్రా రాజు, కొండపల్లి సూరిబాబు, అబ్దుల్, నక్క Venkataratnam Raju, Meenedra, K Satyanand, V Sudhakar, Nelli Subbarao, ILTD Ambedkar youth సభ్యులు పాల్గొన్నారు.
కానీ భావన లేకుండా షెడ్యూల్ కులాలనే పదంతో రాజ్యాంగంలో ఏర్పాటు చేయబడింది. బాబాసాహెబ్ అంబేద్కర్ కష్టాన్ని మనం ఈరోజు షెడ్యూల్ కులాలంటే ఎవరైతే ఉన్న ప్రజలంతా మనం అనిపిస్తున్నాం. అంబేద్కర్ని మనం దేవుడిలా పూజించుకుంటున్నాం. ఈరోజు ఈ ఆంధ్రప్రదేశ్లో కానీ భారతదేశం అంతా సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చి ఆ తీర్పును వంకతో ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ ఐడియాలజీని నాశనం చేయాలని ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తలంచుకుంటున్నాయి. ఎందుచేతంటే పార్లమెంట్లో ఎవరైతే ఈ బీజేపీని నడిపిస్తున్నది హోంమంత్రి అమిత్ షా చాలా ఏళనంగా మాట్లాడాడు పార్లమెంట్లో. ఆ మాట తీరు కూడా ఎస్సీలు నుంచి ప్రభావంగా లేపడంతో ఈరోజు వర్గీకరణ పేరుతో సుప్రీంకోర్టు బిల్లు తీసుకొచ్చి ఇక్కడ ఉన్న వర్గీకరణని మాలమాదిగలు మీద చిచ్చు పెట్టి ఇక్కడ ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో వర్గీకరణ పెట్టి మా మీద రుద్దాలని చూస్తున్నారు. మేము చెప్తున్నాం, మాకు ఏ బిల్లు వద్దు, మేము రిజర్వేషన్ రాజ్యాంగపరమైన ఎస్సీల రిజర్వేషన్ని పూర్తిగా అమలు చేయమని అడుగుతున్నాం. ఎందుకంటే ఈ వర్గీకరణ పెట్టి ఎడతీస్తున్నారు, ఎడతీసిన తర్వాత ఏళ్ళ ఏళ్ళ కూడా వచ్చి రిజర్వేషన్ ఎత్తారని ఒక కుట్ర భాగంగానే ఈ చంద్రబాబు నాయుడు మోడీ కుట్ర చేస్తున్నారు తప్ప ఎస్సీల మీద ప్రేమతో కాదు. ఎందుకంటే ఈరోజు ఎస్సీల రిజర్వేషన్ జనాభా అంత పూర్వకాలం నుంచి ఈరోజు చాలా పెరిగింది. పెరిగిన ప్రకారం రిజర్వేషన్ పెంచాలి కానీ ఉన్న రిజర్వేషన్లే మీకు ముక్కలు ముక్కలు చేసి మీకు పంచుతామని పంచి మనలో దెబ్బతీసి రిజర్వేషన్లు ఎత్తేయాలని కుట్ర చేస్తారు. మాజీ సోదరులు కూడా మేము ముఖ్యంగా వినిపిస్తున్నాం. ఈ కుట్రను
మీ ప్రధానంగా మీ డిమాండ్ ఏంటో చెప్పండి.
మనం తిప్పికొట్టాలి. ఈ ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాలు ఈ ఏదైతే ఈ బిల్లు పెట్టారో ఈ బిల్లుని వెనక్కి తీసుకోవాలని చెప్పి బహుజన సమాజ్ డిమాండ్ చేస్తుంది. ఎన్ని శాతం అంటే ఎస్సీల మీద దాడులు జరుగుతున్నా, ఎస్సీల మీద ఎస్సీలు బహిష్కరిస్తున్నా, ఎన్ని చేసినా కానీ వీళ్ళు కలిసి ఉంటే మన మీద దెబ్బలాడతారని ఆలోచనతో ఎడుగొట్టి మన మీద రాజకీయం చేస్తారు తప్ప మనకు ఉపయోగం లేదు.
వేడికి ఫోన్ ఆగిపోతుంది వేడికి.
అందుచేత వర్గీకరణ బిల్లు ఏ ABCD కాదు, ఏది కాదు. భారత రాజ్యాంగంలో ఎలాగైతే రిజర్వేషన్లు మనకి అమలు చేస్తున్నారో అదే రిజర్వేషన్లు పూర్తిగా అమలు చేయాలని, ఆ రిజర్వేషన్లు ఎస్సీలు రిజర్వేషన్లు పెంచమని, అలాగే భారతదేశం అంతా కులగణన జరపాలని, అలాగే ఆంధ్రప్రదేశ్లో బ్యాక్లాగ్ పోస్టులు ఇమీడియట్గా ఫిలప్ చేయాలని చెప్పేసి ప్రధాన డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఏదైతే దేవదాసు క్రైస్తవ సమాధులపై అనుచిత వ్యాఖ్యలు చేసిన రాధా రామ్మోహన్ని ఇమీడియట్గా అరెస్ట్ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. అలాగే దూబచర్లలో అంబేద్కర్కి చెప్పులు దండేసి ఆయన అవమానించడం చాలా దారుణమైన సంఘటన. ఆ సంఘటనలో కూడా ఇమీడియట్గా అతన్ని అరెస్ట్ చేయాలి. ఎందుచేత ఈ సంఘటనలు చూస్తుంటే కేవలం మోడీ చంద్రబాబు కుట్రలో ఈ భాగంగా జరుగుతున్నవి. మోడీ ఆర్ఎస్ఎస్ కుట్రతో ఈరోజు క్రైస్తవులపై మాట్లాడుతున్నారు, ఈరోజు అంబేద్కర్ అవమానపడుతున్నారు, ఇలాగ ఈరోజు ఎస్సీలపై విభజన చేస్తారు. ఇవన్నీ కావాలని కుట్ర చేస్తారు. కాబట్టి మనం ఎస్సీ సోదరులంతా కూడా చాలా చాలా ఐక్యతగా ఉండాలి. చాలా చదువుకున్న మేధావులంతా కూడా ఐక్యతగా ఉండి ఈ మోడీ ఈ ఆర్ఎస్ఎస్ దాడులను తిప్పికొట్టాలని చెప్పి తెలియజేస్తున్నాం. జై భీమ్, జై భారత్.
ఓకే.
ఈరోజు జిల్లా కలెక్టర్ ఆఫీస్ దగ్గర బొమ్మూరులో నిరసన కార్యక్రమం బహుజన సమాజ్ పార్టీ తరపు నుంచి నిరసన కార్యక్రమం జరుపుతున్నాం. నిరసన కార్యక్రమం ఉద్దేశం ఏంటంటే, ఆగస్టు 7వ తారీఖుని సుప్రీంకోర్టు ఒక దొంగ తీర్పు ఇచ్చింది. ఒక కులానికి అన్యాయమైన తీర్పు ఇచ్చింది. ఆ తీర్పు కూడా రాజ్యాంగం చట్ట ప్రకారంగా కాదు, ఒక పార్టీలు అనుకూలంగా, ప్రధానమంత్రి చంద్రబాబు అనుకూలంగా ఓటు బ్యాంక్ కోసం మా రెండు కులాలకి చిచ్చు పెట్టింది. ఒక ఓటు బ్యాంక్ కావాలని ఒక మరి మా సోదరులకి వన్ సైడ్ చేయాలని ఆలోచనతో దొంగ తీర్పు ఇచ్చారు. అది న్యాయమైన తీర్పు కాదు. సీఎం చంద్రబాబు గారు కానీ ప్రధానమంత్రి గారు కానీ మీరు ఒక వర్గానికి సపోర్ట్ చేస్తున్నారు. రాజ్యాంగం న్యాయంగా చేస్తలేదు, మీరు రాజ్యాంగం తప్పు ప్రకారం చేస్తున్నారు. నేను 2001 11వ నెలలో ఆ ప్రకారంగా కాదు, మీరు కులగారం జరిపించాలి, ఓటు చేయాలి. మీరు అలా లెక్కల ప్రకారం కాకుండా ఈ రాష్ట్రంలో 68% ఉన్న మాలల్లో 33% ఉన్న మాదిగల్ని ఈ రోజుని మీరు తప్పు లెక్కలు చూపించి మీరు తప్పుగా చేశారు, కరెక్ట్గా చేయలేదు. కులగానం చేయాలి, మాలలు ఎంతమంది ఉన్నారో మాదిగలు ఎంతమంది ఉన్నారో చేయాలి తప్పించి కానీ మీరు దొంగలు తక్కలు ఇచ్చి దొంగ తీర్పిచ్చి 68 మంది పర్సెంట్ ఉన్న మాదిగిల్ని 7% 5 ఇచ్చి 33 ఉన్న మాదిగిల్ని 33% ఇచ్చారంటే మీరు తప్పది. మా రిజర్వేషన్ కూడా తగ్గించారు, మా రిజర్వేషన్ పెంచాలి. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కాన్స్టిట్యూషన్లో పెట్టారు, మాకు రిజర్వేషన్ పెంచాలని. ప్రధానమంత్రి ముఖ్యమంత్రికి నీకు ఒకటే విధంగా చెప్తున్నా, మాకు చిచ్చు పెట్టి నీ ఓటు బ్యాంకు కోసం నీ ఓట్ల కోసం మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నావు. ఇప్పటికైనా తెలుసుకుని నువ్వు ఈ అంటే వర్గీకరణ బిల్లుని వెనక్కి తీసుకోకపోతే నీ నిరంతరం మేము పోరాటం చేస్తాం. ఈ రాష్ట్రంలో నీకు బుద్ధి చెప్తాం. అలా ప్రధానమంత్రి నువ్వు తప్పు సుప్రీంకోర్టు తప్పు తీర్పు ఇచ్చావు కాబట్టి ఆ తప్పు తీర్పుని మళ్ళీ వెనక్కి తీసుకుని మాకు న్యాయం చేయాలి. ఎవరి ప్రకారం ఎవరున్నారు జనం ఉన్నారు, ఆ జనం ప్రకారంగా మీరు రాజ్యాంగం చేయాలి, మాకు హక్కులు కల్పించాలి తప్పించి కానీ మా మీద ఓటు బ్యాంక్ కోసం మాకు చిచ్చు పెట్టి ఈ పరిస్థితి చేస్తున్నా నువ్వు. ఇక్కడితో ఆపం మేము, జిల్లా అంతా రాష్ట్రం అంతా కూడా మేము ఉత్సవాలు చేస్తామని వెనక్కి బిల్లు తీసుకునే దాకా మేము పోరాటం చేస్తామని మీ అందరికీ తెలియపరుస్తున్నాం.
రాష్ట్రాల్లో షెడ్యూల్ కులాల వర్గీకరణ చేస్తామని రెండు పార్టీలు కట్టుబడి ఉన్నాయో అది పూర్తిగా రాజ్యాంగ వ్యతిరేకం, రాజ్యాంగానికి వ్యతిరేకంగా చేస్తున్న చర్య ఇది. ఎందుకంటే ఇది పార్లమెంట్ ఒక షెడ్యూల్ కులాలు అనేది ఒక రాష్ట్రాలకు సంబంధించింది కాదు, ఇది దేశవ్యాప్తంగా రాజ్యాంగబద్ధంగా ఉన్నటువంటి ఒక షెడ్యూల్ ఏర్పాటు చేశారు. షెడ్యూల్ కాస్ట్ ఇది దేశవ్యాప్తంగా వర్తించాలి. కానీ ఏదైతే ఈ యొక్క ప్రధానమంత్రి మోడీ, ఈ యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి ఏదైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా కుల వ్యతిరేకమైన కుట్ర పన్ని ఈ షెడ్యూల్ కులాల ఐక్యతను దెబ్బతీయడానికి మాత్రమే జరిగింది. దానికి ప్రత్యేక కారణంగా 2011 సెన్సెస్ తీసుకున్నారు. యాక్చువల్గా నిజంగా 1991 2001 సెన్సెస్ మధ్య చాలా మ్యాన్ ఇంప్లికేషన్ జరిగింది. దానికి సంబంధించిన ఎవిడెన్స్ అంతా మా దగ్గర.